అనేక జన్మ సహస్ర అనుభూయమాన ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక దుఃఖత్రయ నివృత్త్యర్థం సంపూర్ణ సకల ఫల అవాప్త్యర్థం
సహస్ర అనుభూయమాన ఆధ్యాత్మిక ఆధిదైవిక ఆదిభౌతిక దుఃఖత్రయ నివృత్త్యర్థం సంపూర్ణ సకల ఫల అవాప్త్యర్థం దర్శపూర్ణమాసాది అగ్నిష్టోమ అతిరాత్ర అప్తోర్యామ పౌండరీక రాజసూయ అశ్వమేధాది శత అధ్వర సంపూర్ణ సకల ఫల అవాప్త్యర్థం.
దర్శపూర్ణ అగ్నిష్టోమ అతిరాత్ర అప్తోర్యామ పౌండరీక రాజసూయ అశ్వమేధ శత అధ్వర సంపూర్ణ సకల ఫల అవాప్త్యర్థం.
అంటే ఇప్పటి వరకు గ్రామంలో ఉన్న భక్తులందరూ కూడా సంతోషంగా ఉండాలని మీరు చెప్పారు. తదనంతరం అప్తోర్యామ, శాంతపన, వాజపేయ, పౌండరీకం అనేటువంటి గొప్ప గొప్ప యాగాలు ఉంటాయి. అవి మనం చేయలేము. ఇంకొకటి చేస్తుంటే మనం అక్కడికి పోలేము, ఎందుకంటే మనకి బోల్డ్ పనులు ఉంటాయిగా. మరి అక్కడికి పోయి కూర్చోవాలి, కింద కింద కూర్చోవాలి. మరి కింద నుంచి పైదాకా నొప్పి వస్తూ ఉంటుంది కదా, కింద కూర్చోవాలి. అందరికీ, మీరు మేము అందరం సమానమే, అందరం మానవులమే. కలియుగం ప్రవేశించింది.